అమరావతి రాజధానిపై కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అమరావతి రాజధాని రాష్ట్రానికి భారంగా మారింది, గుదిబండగా మారింది అంటూ తులసిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ తులసిరెడ్డి గారు ఏం మాట్లాడారు? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ దీనిపై మనం చర్చించుకుందాం.
ఇక్కడ ప్రధానంగా ఆల్రెడీ తాత్కాలిక సచివాలయం భవనం ఆల్రెడీ ఉంది. గత పది సంవత్సరాలుగా అక్కడ నుండే పరిపాలన జరుగుతూ ఉంది. దానికి పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా పర్మనెంట్ సచివాలయానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ దుబారా జరుగుతూ ఉంది. తెలంగాణ సచివాలయానికి ఆరు వందల కోట్లు అయింది. ఇక్కడ తాత్కాలిక సచివాలయానికి పదకొండు వందల ఎనభై కోట్లు, మళ్ళా పర్మనెంట్ సచివాలయానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు. అదేవిధంగా అసెంబ్లీ భవనానికి ఆల్రెడీ ఉంది, మళ్ళా ఇప్పుడు శాశ్వత భవనాల పేరుతో మళ్ళా కడుతున్నారు. ఆల్రెడీ హైకోర్టు ఉంది, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి శాశ్వత హైకోర్టు బిల్డింగ్స్ పేరుతో మళ్ళా కడుతున్నారు. అంటే డబ్బు ఒక దిక్కు బీద రాష్ట్రం అంటూ మరొక వైపు విచ్చలవిడిగా కూటమి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది, దుబారా చేస్తా ఉంది. అది నంబర్ వన్. రెండవది కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వాలి. పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం పదహైదు వందలు, మిగతా అప్పు తెచ్చుకోమంటున్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి కేవలం రాజధాని కోసమే గతంలో ముప్పై ఒక్క వేల కోట్లు, ఇప్పుడు ముప్పై రెండు కోట్లు, మొత్తము అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల పేరు చెప్పి, రాజధాని పేరు చెప్పి కూటమి ప్రభుత్వం అప్పు చేయడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. మూడవది, ఇదే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు, రాజధాని అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం మీద బడనే పడదు, ఇక్కడ భూమి సమీకరించాం, వాళ్ళకు రెసిడెన్షియల్ ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్ పోను ఇంకా ఎనిమిది వేల ఎకరాలు గవర్నమెంట్ చేతిలో ఉంది, దాని ద్వారా డబ్బు సంపాదించి కడతామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు.
చూసారుగా, తులసిరెడ్డి గారు మాట్లాడిన మాటలు నేను గతంలో ఎన్నో వీడియోల్లో మాట్లాడాను. నిజంగా రాజకీయ అవగాహన ఉన్న ఎవరైనా కానీ ఇలాగే మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు చేసే పనులకి ఇలాగే ఎవరైనా కానీ మాట్లాడతారు. ఒక గొప్ప సచివాలయాన్ని తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం గర్వించదగ్గ సచివాలయం ఆరు వందల కోట్లతో కట్టారు కేసీఆర్ గారు. మోడీ గారు ఒక గొప్ప పార్లమెంటు భవనాన్ని ఎనిమిది వందల కోట్లతో కట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు టెంపరరీ సచివాలయానికి పదకొండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాడట. తులసిరెడ్డి గారు చెప్తున్నారు, నేను గతంలో తొమ్మిది వందల అరవై కోట్లు అనుకున్నాను, కానీ పదకొండు వందల ఎనభై కోట్లు టెంపరరీ సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు అని తులసిరెడ్డి గారు చెప్తుంటే అవ్వా అనిపిస్తూ ఉంది.
టెంపరరీ సచివాలయానికే పదకొండు వందల ఎనభై కోట్ల, మరి తెలంగాణలో ఆరు వందల కోట్లకి ఒక గొప్ప సచివాలయం కట్టిగా కట్టగలిగిన కేసీఆర్ గారు టెంపరరీ సచివాలయానికి పదకొండు వందల ఎనభై కోట్లు పెట్టాడంటే అందులో అవినీతి లేదంటారా? మోడీ గారు ఎనిమిది వందల కోట్లతో ఒక గొప్ప పార్లమెంటు భవనాన్ని కట్టగలిగారు. ఇంకా తక్కువే, ఎనిమిది వందల కోట్లు కూడా కాలదానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్త సచివాలయానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు ఆయన అంచనా వ్యయం వేశారు. నాలుగు వేల ఆరు వందల కోట్లతో కొత్త సచివాలయాన్ని కట్టేందుకు అక్కడ స్టార్ట్ కూడా చేశారు వర్క్. కానీ వరదలు వస్తున్నాయి, నీళ్లు వస్తున్నాయి, వానలు పడుతున్నాయి, ఆ నీళ్లు మోటార్లు పెట్టి తోడుతూనే ఉన్నారు. అది ఎప్పటికి స్టార్ట్ అవుతుందో కూడా తెలియలేదు. నీళ్లు తోడడానికే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు, వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ సచివాలయం ఒకటి ఉండంగా మరో సచివాలయాన్ని కట్టడం, హైకోర్టు ఒకటి ఉండంగా మరో హైకోర్టు కట్టాలనటం, అసెంబ్లీ ఒకటి ఉండంగా ఇంకో అసెంబ్లీ భవనం కట్టాలనటం, ఇవన్నీ కూడా అమరావతి రాజధాని పేరుతో ప్రజలపైన గుదిబండ మోపుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తన సొంత డబ్బు అయితే ఈ విధంగా ఖర్చు పెడతాడా? హెరిటేజ్ ఆస్తులు చంద్రబాబు సొంత డబ్బు తొమ్మిది వందల ముప్పై కోట్లు, దేశంలోనే అధిక ధనవంతుడు కదా. ఇంకా లెక్కలేని డబ్బు ఎక్కడెక్కడో సింగపూర్లో, దుబాయ్లో ఉందంటారు జనాలు. ఆ డబ్బు అంతా తీసుకొచ్చి ఈయన ఎంత విలాసవంతంగా కట్టుకోవచ్చు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరం లేదు. ఐదు వందల కోట్లకు అయ్యే సచివాలయాన్ని పదకొండు వందల ఎనభై కోట్లు టెంపరరీ సచివాలయం అని కట్టాడు. అదేవిధంగా హైకోర్టు, అసెంబ్లీ భవనం కూడా ఏడు వందల కోట్లు, తొమ్మిది వందల కోట్లు, వెయ్యి కోట్లు దాదాపు ఆయన విచ్చలవిడిగానే కట్టాడు. కానీ అవి అక్కడ పోయి చూస్తే రేకుల షెడ్లు అవి, దానికి అంత కూడా కాదు. నాకు తెలిసి వంద కోట్లు, నూట యాభై కోట్లు మాత్రమే అవుతుంది ఆ భవనాలకి. కానీ లెక్కలు మాత్రం వేల కోట్లలో రాసిపెట్టున్నారు అకౌంట్స్లో. విచ్చలవిడిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అమరావతి పేరు చెప్పి అవినీతితో అవినీతి కంపు కొడతా ఉంది అవన్నీ అమరావతి పేరు చెప్తా ఉంటే. ఉన్న బిల్డింగులు కాదని మళ్ళీ పర్మనెంట్ బిల్డింగుల పేరుతో వేల కోట్లు ఖర్చు పెట్టడం ఇది న్యాయమా? మీ సొంత డబ్బులైతే ఇలా ఖర్చు పెడతారా అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇవన్నీ ప్రజలకు తెలియాలి కాబట్టి మీ ముందు ఉంచుతున్నాను. కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి గారు స్పాట్కి వెళ్ళేసి ఆయనకు ప్రతి ఒక్కటి కూడా అవగాహన ఉంది రాజకీయాల్లో. అమరావతిలో ఎంతెంత ఖర్చు పెడుతున్నారు ఆయనకు అవగాహన ఉంది. గతంలో నేను చాలా వీడియోల్లో కూడా ఇదే మాట చెప్పాను.
మోడీ గారు కట్టిన పార్లమెంటు, తెలంగాణలో కేసీఆర్ కట్టిన అసెంబ్లీ భవనం కంటే, సచివాలయం కంటే రేకుల షెడ్డు సచివాలయం ఆ ఏపీలో గొప్పేం కాదు. కానీ పదకొండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల కోట్లతో కొత్త సచివాలయం అంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కొత్త బిల్డింగుల పేరుతో, రాజధాని పేరుతో చంద్రబాబు నాయుడు ప్రజల్ని మోసం చేస్తున్నాడు అని మాత్రం నేను జనాలకి చెప్పగలను. మీరే ఆలోచించండి, చంద్రబాబు నాయుడు ఎంత మంచి నాయకుడు, ఇది ఎంత మంచి ప్రభుత్వమో మీరే ఆలోచించుకొని కామెంట్ల రూపంలో తెలియజేయండి.